Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఎవరికైతే అమ్మాయిలకి మేష రాశి ఉంటుందో, అంటే ఎవరైతే మేష రాశి కలిగి ఉంటారో, సో వాళ్ళకి ఎటువంటి నేమ్స్ అయితే బాగుంటాయి, సో వాళ్ళకి ఎటువంటి నేమ్స్ సూట్ అవుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ చేతన. చేతనాకి మీనింగ్ ఏంటంటే the decent one అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అవని. అవనికి మీనింగ్ ఏంటంటే భూమి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ లాస్య. లాస్యాకి మీనింగ్ ఏంటంటే goddess Parvati. Next name Anika. అనికాకి meaning goddess Durga. Next name Cheshta. చేష్టాకి meaning ఏంటంటే కోరిక అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ లీనా. లీనాకి మీనింగ్ గాడెస్ లక్ష్మి. ఇక నెక్స్ట్ నేమ్ అశ్వి. అశ్వికి మీనింగ్ ఏంటంటే డిజైర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆర్వి. ఆర్వికి మీనింగ్ ఏంటంటే ఎల్లప్పుడూ శాంతంగా ఉండే అమ్మాయి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ లోక్షి. లోక్షికి మీనింగ్ ఏంటంటే అందరికంటే ముద్దు అమ్మాయి అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.